కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో పిఎంసి నిర్వహణలో మొట్టమొదటగా చేయ తలపెట్టినటువంటి ధ్యాన మహాయజ్ఞం దేని నిమిత్తం అనుకున్నప్పుడు ప్రాథమికంగా లోక కళ్యాణం కోసం. ఇప్పుడున్నటువంటి కాల పరిమితుల్లో ప్రపంచమంతా కూడా దేశాలకి దేశాలకి మధ్య ఎటువంటి యుద్ధ వాతావరణం నెలకొల్పబడి ఉన్నది. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుంది? వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి ప్రతి ఆలోచన అది విశ్వశ్రేయస్సుని ఏ విధంగా భంగపరుస్తుంది? సవ్యమైనటువంటి ఆలోచన ద్వారా, ప్రేమతత్వం ద్వారా దేశాలు దేశాల మధ్య సఖ్యత ఏ విధంగా ఉంటుందనేది మనం అంతా కూడా వార్తల్లో చూస్తూనే ఉన్నాం. బట్ అనాదిగా మనం కనుక లెక్కేసినట్లయితే కలియుగం అని చెప్పి ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి నుంచి వెనకకి కనుక వెళ్ళి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదట్లో మనం సత్యయుగం అని చెప్పి చెప్తాం. దానికి కృతయుగం అని కూడా పేరుంది మనకి. అంటే ఈ సత్యయుగమైనటువంటి కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల ఉంది కాబట్టి అప్పుడు ధర్మ సంస్థాపన అనే పదానికి అసలు అక్కడ మనం ఎప్పుడు కూడా విన్నట్టు లేదు. అంటే ధర్మం నాలుగు పాదాల ఉంది కాబట్టి ప్రజలంతా కూడా హాయిగా సుఖశాంతులతో జీవించినటువంటి కాలం ఆనాటి కాలం అది. తర్వాత రాను రాను కాలంలో వచ్చేటటువంటి మార్పు అని అనకుండా వ్యక్తుల యొక్క ఆలోచన విధానాలు వచ్చేటటువంటి మార్పు వలన ధర్మం ఒక పాదం కుంటుపడిపోయింది కాబట్టి ఆ కృతయుగం తర్వాత వచ్చినటువంటి యుగాన్ని త్రేతాయుగం అని చెప్పి చెప్పబడిందేమో అనుకుంటా నేనైతే. అందుకని త్రేతాయుగంలో మానవుడు జన్మ తీసుకున్నప్పుడు ఏ విధంగా జీవించాలి అని చెప్పినప్పుడే ఆత్మ పదార్థమైనటువంటి ఆ దేవుడు ఒక రాముడుగా అంటే మానవుడిగా అవతారం తీసుకుని ఈ భూప్రపంచం మీద జన్మ తీసుకున్న తర్వాత రామావతారం, రామాయణం అంటే వినని వాళ్ళు తెలియని వాళ్ళు దరిదాపు ఇప్పుడు మనకి ఎవరూ లేరు. అంటే రాముడి యొక్క జీవితాన్ని చూసి మనం ఏమి నేర్చుకోవాలి? అంత ఉన్నతమైనటువంటి దైవత్వంతో నిండినటువంటి రాముడు కూడా మానవుడిగా జన్మ తీసుకున్న తర్వాత తల్లిదండ్రుల ఎడల కానీ, భార్య బిడ్డల ఎడల కానీ, లోకం కోసం కానీ అన్ని కోణాల నుంచి మనకి రామరాజ్యం అంటే సుపరిపాలనకి నిదర్శనంగా ఇప్పటికీ మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఎందుకని రాముడిని అంత గొప్పగా చెప్పుకున్నాం అంటే ఒక మానవుడిగా జన్మ తీసుకున్న తర్వాత ఎలా జీవించాలి అని చెప్పడానికి ఆ రాముడి ఉదాహరణ మనకి తెలుస్తూ వస్తుంది మనకి. అందువల్ల రామాయణం అనేది ఏర్పడింది. ఎన్ని అవకతవకలు జరిగినప్పటికీ కూడా ఎంత నిశ్చింతగా జీవించగలిగాడు రాముడు అంటే రాముడు అంతగా కష్టాలు పడినప్పుడు రాముడు పడిన కష్టాల ముందు లెక్కేసుకుంటే నా కష్టం ఎంతలే అనుకుంటే మనం చాలా తేలిగ్గా మనం బయటపడిపోతాం. కానీ ఇప్పుడున్నటువంటి కాల పరిస్థితుల్లో మనకి ఇంత కూడా కష్టం రావటానికి వీల్లేదు. అన్నీ సుఖాలే కావాలని కోరుకుంటున్నాం. సుఖంగా ఉండాలని కోరుకోవచ్చు, తప్పులేదు. అయితే బట్ ఎట్లా వాటిని సమత్వంలో స్వీకరించాలి అనేటటువంటి చెప్పడం కోసం ఆనాడు రామరాజ్యం అయిపోయిన తర్వాత మానవుడి యొక్క ఆలోచనల్లో స్వలాభం, స్వార్థ చింతన ఇంకా ఇంకా పెరుగుతూ మెల్లమెల్లగా వచ్చేసరికి ఏమైందంటే త్రేతాయుగం వల్ల ద్వాపరయుగం అని చెప్పి చెప్పడం జరిగింది. ధర్మం ఒక పాదం కుంటుపడినప్పుడేమో త్రేతాయుగం అని చెప్పబడింది, అంటే మూడు పాదాలు వచ్చింది అప్పుడు ధర్మం. ఇంకొక పాదం కూడా తగ్గిపోయేసరికల్లా ద్వాపరయుగం అయిపోయింది. రామరాజ్యం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది. ద్వాపరయుగంలో మళ్ళీ కృష్ణుడు, మహాభారతం, ఇవన్నీ కథలు మనందరికీ కూడా తెలుసు.
మహాభారతం అంతగా విజృంభించినప్పటికీ కూడా ఒక కృష్ణ పరమాత్మ ఆనాటికి ఈనాటికి మనకి ఎందుకు చెప్తా ఉంటే, మహాభారతం మొత్తం మీద చూసుకుంటే భగవద్గీత అనేది వినని వాళ్ళు లేరు. ఈరోజు ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల పాఠ్యాంశంగా చేయాలని కూడా అద్భుతమైన ప్రయత్నాలు దాని మీద నడుస్తూనే ఉన్నాయి. అంటే ఏమిటంటే త్రేతాయుగంలో రాముడు ఉన్నట్లుగా ఉండాలంటే అంత కష్టపడటానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో మానవుడు ఉండలేడు కాబట్టి కనీసం కొంతన్నా భోగభాగ్యాలు ఉండాలి అని చెప్పడం కోసమే కృష్ణుడు జీవితం ఎలా ఉండాలంటే భోగవంతంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే రాజుగా తాను వ్యవహరించినప్పటికీ కూడా ప్రజల ఎడల కానీ మిగతా వాళ్ళ ఎడల కానీ ఎలా చెప్పుకుంటూ వచ్చాడు అన్నప్పుడు మహాభారతంలో కనపడేది మనకి ఒక పక్కన కౌరవులు, ఒక పక్కన పాండవులు. అంటే కృష్ణుడు చెప్పినటువంటి ప్రతి మాట పాజిటివ్గా చేసుకున్నటువంటి పాండవులు ఏ విధంగా ధర్మ సంస్థాపనలో భాగస్వాములు అయ్యారు, నెగిటివ్గా చేసుకున్నటువంటి కౌరవులు తాత్కాలికంగా లబ్ధి పొందినట్టుగా కనపడినప్పటికీ కూడా కాలగమనంలో ఏ విధంగా అయ్యారు అన్నది మనకు మహాభారతంలో భగవద్గీత ఇవన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతూనే ఉన్నాయి. అంటే ఆ విధంగా మొత్తం మీద ద్వాపరయుగం కూడా అయిపోయింది. అంటే ద్వాపరయుగం అయిపోయిందంటే ఇక ధర్మం రెండు పాదాలు పోయి మూడో పాదం కూడా పోయింది. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటిది ఏమిటంటే కలియుగం అని చెప్పి చెప్పక తప్పదు. అనాదిగా యజ్ఞాలు యాగాలు దేనికోసం చేశామనంటే వ్యక్తి శ్రేయస్సు కోసం చేసేటటువంటి ఏమో పూజా కార్యక్రమాలు పరిమితంలో ఉన్నట్లయితే, లోక కళ్యాణం కోసం చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా యజ్ఞాలు యాగాలు అనే పేరులో అదిగా మనం వింటూనే ఉన్నాం. అయితే ఇప్పుడున్నటువంటి కాల పరిస్థితుల్లో ఓవరాల్గా ఉన్నటువంటి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో మనందరికీ కూడా గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారి దగ్గర నుంచి మనం నేర్చుకున్నటువంటిదంతా ఏమిటంటే, ఈ కలియుగంలో దిగజారిపోయినటువంటి ధర్మాన్ని తిరిగి సుస్థిరత కావాలన్నా, ప్రతి మానవుడు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలన్నా, ఈ భూప్రపంచం మీద మానవ జాతి ఒకటే కాకుండా వృక్షజాతులు జంతుజాతులు కూడా సంరక్షింపబడాలని చెప్పి అనుకున్నా, వీటన్నిటికీ కావాల్సింది ఏమిటంటే ప్రతి మనిషికి నిత్య జీవితంలో ధ్యానం అనేది కావాలి. ధ్యానం ద్వారా తనలోకి తను ప్రయాణం చేయగలిగినప్పుడే నేను దేహ పదార్థం కాదు ఆత్మ పదార్థం అనేటటువంటి అనుభూతి చెందటానికి వీలువుతూ వస్తుంది. ఒక ఆత్మ పదార్థంగా అనుభూతి చెందగలిగినటువంటి వాడు ఎంత నిశ్చింతగా, ఎంత ఆరోగ్యంగా, ఎంత ఆనందంగా జీవిస్తారనే విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా ఉండటానికి మనం ఏం చేయాలి అంటే ఒకటి ధ్యానం, రెండవది ఈ భూప్రపంచం మొత్తం మీద కూడా మానవుడికి ఆహారం కింద ఏ జీవి కూడా హింసింపబడకూడదు. అంటే రాబోయే రోజుల్లో ప్రపంచం మొత్తానికి ఏమందాలంటే ఒకటి శాకాహారం యొక్క విలువ తెలియజేయాలి, ఏ జీవి కూడా హింసింపబడకూడదు. రెండు, ధ్యానం ద్వారా మనిషి అంతర్ముఖుడైపోయినప్పుడు తన వాస్తవంలో తను జీవిస్తాడు. అలా జీవించగలిగినప్పుడు మాత్రమే సవ్యమైనటువంటి ఆలోచన ద్వారా చక్కని ప్రభుత్వాలు కానీ చక్కని ప్రపంచం కానీ ఏర్పడటానికి వీలవుతుంది వస్తుంది. కాబట్టి పిఎస్ఎస్ మూవ్మెంట్లో 99 నుంచి మనం ధ్యాన మహా యజ్ఞాలు నిర్వహించడం జరుగుతూ వస్తుంది. ప్రతి సంవత్సరం ఇలా యజ్ఞాలు చేస్తూనే ఉన్నాం. మెల్లమెల్లమెల్లగా డిసెంబర్ వరకే పరిమితమైనటువంటి ధ్యాన మహాయజ్ఞాలు మనకి బెంగళూరులో ఉన్నటువంటి మైత్రేయ బుద్ధ ధ్యాన విద్యా విశ్వాలయం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ప్రతి బుద్ధ పౌర్ణమికి అక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి పేరవరంలో ఎప్పుడైతే వశిష్ఠ గౌతమి పూర్తి అయిపోతూ వస్తుందో ప్రతి ఉగాదికి మనం అక్కడ యజ్ఞాలు చేస్తూ వస్తున్నాం. అలాగే టెక్నాలజీ ఇంత పెరిగిన తర్వాత మాన్యువల్గా ఇంతవరకు మనం చేసాం, it's okay. కానీ రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తం కావాలంటే మాన్యువల్గా మనం తిరగలేం కాబట్టి ఉన్న టెక్నాలజీని వాడుకుని ఏ విధంగా మనం ఎదగాలి. ఛానల్ కావాలన్నప్పుడు PMC channel అనేది ఒక యూట్యూబ్ ఛానల్గా స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయినటువంటి యూట్యూబ్ ఛానల్ మన PMC channel అనేటటువంటి మెల్లమెల్లగా అది శాటిలైట్ ఛానల్ అవ్వటం.
7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలో అడుగు పెట్టడం. ఇక ఏమిటి దీని యొక్క ధ్యేయం అంటే ప్రపంచం మొత్తానికి కూడా మనం అందించవలసినటువంటి ఏమిటంటే పత్రిజీ లక్ష్యం ఏమిటంటే ఒకటి ధ్యాన జగత్తు, 2 శాకాహార జగత్తు, ముందు పిరమిడ్ జగత్తు. ఈ లక్ష్య సాధన కోసమే పత్రిజీ ఇన్ని సంవత్సరాల పాటు అహర్నిశలు పాటుపడి ఇంకా నా పాత్ర పూర్తి అయిపోయింది కాబట్టి మీ పాత్ర మీరు మొదలు పెట్టమని చెప్పని అనడానికి వీలుగా ఇవాళ దేశం మొత్తం మీద కూడా ఎన్ని చోట్ల శాకాహార ర్యాలీలు ఇంత విజృంభించి జరుగుతున్నాయి, ఎన్ని చోట్ల ధ్యాన ప్రచారం ఇంత ముమ్మరంగా జరుగుతుంది, ఎన్ని వేల పిరమిడ్లు ఇప్పటి వరకు నిర్మాణంలోకి వచ్చినాయి, ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి అని చెప్పి అనుకున్నప్పుడు యజ్ఞ యాగాదులు ఎంత విస్తృతంగా చేయగలిగినట్లయితే ప్రపంచ శాంతికి అంతగా దారితీస్తాయి. ఈ ఒక్క స్టేట్మెంట్ తోటే మరి పిఎంసి వాళ్ళు ఒక చక్కని నిర్వహణ, అదేమిటంటే మంచి యజ్ఞం చేయాలని, దేనికోసం యజ్ఞం అంటే కేవలం విశ్వశాంతి కోసం అనేటువంటి ఒకే ఒక సందేశంతో పెట్టుకున్నప్పుడు ఎక్కడ నిర్వహించాలి మొట్టమొదటి యజ్ఞం అన్నప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి తిరుపతిలో పెట్టాలని చెప్పి వాళ్ళు అనుకుంటాం. దానికి తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఒక ప్రెసిడెంట్ గారు అయినటువంటి కంచు రఘురామ్ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీగా మన సంగీత బాబు కానీ వీళ్ళంతా చక్కగా ఆమోదం తెలపడం వలన వీళ్ళందరి యొక్క పరిగణనలో మన అభిప్రాయాలన్నీ కూడా వారితోటి మనం షేర్ చేసుకుని ఈ తిరుపతి పట్టణంలో మనం ఈ ఫస్ట్ అంటే పిఎంసీ నిర్వహణలో జరిగేటటువంటి మొట్టమొదట ధ్యాన మహాయజ్ఞం కేవలం విశ్వశాంతి కోసం అని చెప్పి అనుకుంటాం వలన మనందరి యొక్క సహకారంతో ఈ యజ్ఞ నిర్వహణ అనేది మనం ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి దాదాపుగా ఒక 2 నెలల నుంచి విస్తృతంగా ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం చేస్తున్నాం. వచ్చే వాళ్ళందరికీ కూడా ఉచితంగా వసతి ఎట్లా ఏర్పాటు చేయాలి, కాస్త ఆర్థికంగా పుష్టిగా ఉన్నటువంటి వాళ్ళ కోసం పెయిడ్ అకామిడేషన్ ఎట్లా ప్లాన్ చేయాలి, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన ఏర్పాట్లు ఇవన్నీ చేయాలంటే ఎట్లా చేయాలి, అందువల్ల యజ్ఞ నిర్వహణ అసలు ఎక్కడైతే బాగుంటుందని మొత్తం సర్వే చేసిన దాని మీద మహతి ఆడిటోరియం అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాం. దాని మీద మనం కరస్పాండ్ చేయటం, అది ఆడిటోరియం మనకు బుక్ అయిపోవటం, ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే. ఇక మహతి ఆడిటోరియంలో మనం నిర్వహించేటటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞం సక్సెస్ అవ్వటం కోసం ఎవరెవరు ఏ పాత్ర మనం పోషిస్తున్నాం అనుకున్నప్పుడు ఓవరాల్ పిఎస్ఎస్ మూవ్మెంట్ యొక్క సహాయంతో ఈ నిర్వహణ అంతా జరుగుతుంది. కాబట్టి ఓవరాల్ పిఎస్ఎస్ మూవ్మెంట్లో అందరం కూడా మనకి గతంలో ప్రతి యజ్ఞాన్ని సక్సెస్ చేయటం కోసం ఏ విధంగా మనం అక్కడ సహాయ సహకారాలు అందిస్తూ వచ్చామో, ఇప్పుడు పిఎంసీ నిర్వహణలో జరిగేటటువంటి ఈ యజ్ఞాన్ని కూడా ప్రజలందరూ కూడా ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా అదే పాజిటివ్గా అదే కోఆపరేట్ చేస్తూ ఈ సక్సెస్లో మనం అంతా కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను 1కి 4 సార్లు నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఈ నిర్వహణే విశ్వశాంతి కోసం అని మనం చెప్తున్నాం. మరి విశ్వశాంతి కోసం ఒక యజ్ఞం చేయాలని చెప్పి తలపెట్టినప్పుడు ఎంతమంది ఆ సక్సెస్లో భాగస్వాములు అవుతారో ఆ వాళ్ళంతా కూడా ఆ పుణ్యకర్మలో భాగం పంచుకునే వాళ్ళు అవుతారు. పర్టిక్యులర్గా ఇప్పుడు మనం ఏంటంటే మహాభారతం మనందరికీ తెలుసు. కృష్ణుడు అని అంటే పత్రిగారి కింద మీరు లెక్కేసుకోండి. ఎందుకంటే ధర్మ సంస్థాపన కోసం ఏ ఏ కాలాల్లో ఏ మహానుభావులు భూమి మీద ఎలా జన్మ తీసుకుంటారని లెక్కేసినట్లయితే ఈ కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ భారతదేశంలో ఆయన జన్మ తీసుకున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్లో ఆయన జన్మ తీసుకున్నప్పుడు, తెలుగు రాష్ట్రాల్లో ఆయన జన్మ తీసుకున్నప్పుడు ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టారు, ఎలా ఎదిగొచ్చారు అని చెప్పినప్పుడు గురువు గారిని గురించి ఒక 2 నిమిషాలు మనకి చెప్పక తప్పదు. ఆయన కూడా అగ్రికల్చర్ ఎంఎస్సీ చేశారు.
చిన్నతనం నుండి కొన్ని వేల పుస్తకాలని అటు సాహిత్యం కానీ ఇటు స్పిరిచువాలిటీకి సంబంధించిన బుక్స్ కానీ చదివి వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అంతా కూడా చక్కగా ఉపాసన పట్టడం, ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో ప్రపంచానికి ఎటువంటి సందేశం ఇవ్వాలనుకున్నప్పుడు ధ్యానం, శాకాహారం యొక్క విలువలు తెలియజేయటం, అట్లా తర్వాత ఈ యజ్ఞాలు అనేది 99 మొదలుపెట్టి ఇప్పటి వరకు మనం చేస్తున్నామనంటే గురువుల యొక్క సంకల్పాలు ఎలా ఉంటాయి, విశ్వశ్రేయస్సుకి ఎలా దోహదపడుతుంది అనే విషయాన్ని మనం అంతా గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మనం ముందుకు వెళ్ళాలి. మరి మహాభారతంలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దాన్ని నెగిటివ్గా తీసుకున్న కౌరవులు తాత్కాలికంగా లబ్ధి పొందాం అనుకున్నప్పటికీ కూడా ఫైనల్గా ఏమయ్యారో మనకు తెలుసు. తాత్కాలికంగా కష్టాలు పడ్డామని చెప్పి అనుకున్నటువంటి పాండవులు అదే ధర్మ సంస్థాపనలో కృష్ణుడు చెప్పినటువంటి ప్రతి మాటని వేదంగా తీసుకున్నప్పుడు పాండవులు ఏ విధంగా సక్సెస్ అయ్యారో మనందరికీ తెలుసు. అందువల్ల ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా వీటన్నింటిని మనం ఆదర్శంగా తీసుకుని పిఎంసి నిర్వహణలో జరిగేటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞానికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా పూర్తి పాజిటివ్గా సహాయ సహకారాలు అందిస్తూ సక్సెస్లో భాగస్వాములు కావాలని చెప్పని, దీనికంటే మించిన పుణ్యకర్మ మరొకటి లేదని చెప్పని మనమంతా కూడా గుర్తు చేసుకుంటూ ఈ పుణ్యకర్మలో భాగస్వాములు కావాలని మరొకసారి నేను కోరుకుంటూ సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి మొదలుపెట్టి మనం 22వ తారీఖు పూర్తి చేసుకునేటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు కావాలని, దీన్ని రాగలేని వాటి వాళ్ళు తిరుపతి పట్టణం వచ్చి మహత్య ఆడిటోరియంలో యజ్ఞాన్ని హాయిగా ఎంజాయ్ చేద్దాం. ఇన్ కేసు రావడానికి వీలు లేదు అనుకున్నటువంటి వాళ్ళు మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి టీవీలో మీరు కూర్చుని హాయిగా లైవ్ ప్రోగ్రామ్ చూసుకుంటూ, ఒకవేళ టీవీ కూడా లేదనుకున్నప్పుడు యూట్యూబ్ ఛానల్లో మనం PMC Telugu అని కొట్టుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. దీని ద్వారా కూడా మనం ఇంటి దగ్గర కూర్చునే హాయిగా యజ్ఞాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కావాల్సింది మనం గమనించవలసింది ఏమిటంటే ధ్యానాన్ని పెద్దపీట వేయటం జరిగింది. గతంలో మన యజ్ఞం అని అన్నప్పుడు అఖండ ధ్యానం 3 గంటలు మాత్రమే నడిచేది. కానీ ఈసారి తిరుపతిలో నిర్వహించే ఈ యజ్ఞంలో ఉదయం పూట 3 గంటలు, సాయంత్రం 3 గంటలు అఖండ ధ్యానం నడుస్తూనే ఉంటుంది మనకి. అంటే ఇంత గట్టిగా ఇన్ని వేల మంది కలిసి ధ్యానం బాగా చేసినప్పుడు ఆ ధ్యానం యొక్క శక్తి తరంగాలు యూనివర్స్ మొత్తం మీదకి వెళ్ళిపోయినప్పుడు పైన ఉన్నటువంటి ప్రకృతి దేవతలు ఈ భూమి సస్యశ్యామలం కావటానికి, సమతుల్యత కావటానికి ఎక్కడెక్కడ ఎటువంటి ఏర్పాటు కావాలనేది అంతా వాళ్ళు చూసుకుంటారు. మన కర్తవ్యం ఏమిటంటే చక్కగా వేలాది మందితో ధ్యానం చేసి ఈ శక్తి తరంగాలు రిలీజ్ చేయటం మన కర్తవ్యం. రాగలేని వాళ్ళంతా హాయిగా తిరుపతి రండి, మహతి ఆటోలు మనం కూర్చుందాం. రాలేని వాళ్ళు మీ మీ ఇళ్లలో కూర్చొని హాయిగా ఇదే టైంలో మీరు కూడా చేసినట్లయితే లక్షలాది మంది ఆటోమేటిక్గా ధ్యానం ప్రకంపనలు పంచడంలో భాగస్వాములు అవుతారు. కాబట్టి దయచేసి దీన్ని అందరూ కూడా గమనించి దీనిలో భాగస్వాములు కావాలని మరొకసారి నేను కోరుకుంటూ, so thank you, thank you, thank you very much.